ఓం శ్రీమాత్రే నమః.
అందరికీ శ్రీమాత్రే నమః. ప్రతిరోజు జ్ఞానయజ్ఞంలో భాగంగా ఒక విశిష్ట అతిథిని పిలుస్తున్నాం కదా. అయితే నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ కమలాపూర్ శ్రీనివాస్ గారు. వీరు నారాయణపేట వాస్తవ్యులు. వీరి ధర్మపత్ని శ్రీమతి అంబికా గారు. వీరు ప్రస్తుతం నారాయణపేట మున్సిపాలిటీలో 16వ వార్డు కౌన్సిలర్గా విశిష్టమైన సేవలను అందిస్తున్నారు. శ్రీ కమలాపూర్ శ్రీనివాస్ గారు వృత్తిరీత్యా వ్యాపారస్తులు, ప్రవృత్తిరీత్యా కవి, రచయిత మరియు సామాజిక సేవకులు. వీరు ప్రస్తుతం బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులుగాను, SSK Samaj youth Telangana state vice ప్రెసిడెంట్గా సేవలను అందిస్తున్నారు. వీరు గత 2 సంవత్సరాలుగా నారాయణపేటలోని ఒక ప్రైవేటు పాఠశాలలో భగవద్గీత శ్లోకాలను నేర్పుచున్నారు. వీరు గతంలో బీజేవైఎం టౌన్ జనరల్ సెక్రటరీగాను, ప్రెసిడెంట్గాను విశిష్ట సేవలను అందించారు. వీరు ఎన్నో వచన పద్యాలను, కవితలను రచించారు. వీరు శ్రీనివాస శతకం పేరిట ఒక పుస్తకాన్ని రచించారు. ఇది త్వరలో విడుదల కాబోతుంది. వీరు అనేక సామాజిక సేవా కార్యక్రమాలను చేశారు. ఇతను హిందూ సనాతన ధర్మం కోసం అవసరమయ్యే ప్రతి దగ్గర తన గళాన్ని వినిపిస్తారు. వీరు మన shakti peetham యొక్క శ్రేయోభిలాషులు కావటం మనందరికీ సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో భాగంగా మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకు ఎంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొకసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ కమలాపురం శ్రీనివాస్ గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుచున్నాము. శ్రీమాత్రే నమః.
తదుపరి నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా గౌరవ shakti peetham ట్రస్టులందరినీ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన కార్యక్రమం ముఖ్య అతిథి గారైనటువంటి శ్రీ కమలాపురం శ్రీనివాస్ గారిని నేటి మన కార్యక్రమాన్ని ఉద్దేశించి, శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః.
shakti peetham వ్యవస్థాపకులు శ్రీ shantanand purohith గారికి, వారి తండ్రి యజ్ఞనారాయణ పురోహిత్ గారికి, మరియు ఈరోజు ముఖ్య వక్తగా మరియు వ్యాసకర్తగా విచ్చేసినటువంటి స్వామి గారి పేరు శ్రవణ్ కుమార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున ఆ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆర్యవర్తాయ చ విద్మహే రత్నగర్భాంతరస్థితాయ ధీమహే తన్నో భరతఖండ ప్రచోదయ అస్మిన్ పుణ్యధరిత్రిం ప్రణమామ్యహం. ఈరోజు అన్న ఎప్పట్లాగే ఫోన్ చేసి ఈరోజు ముఖ్య అతిథిగా నాకు ఎట్లా అనిపించిందంటే, సన్మానం కోసం కాదు, ముఖ్య అతిథి కూడా కాదు, నేను ఒక కుటుంబ సభ్యునిలాగా శక్తిపీఠ వ్యవస్థ ఈ యొక్క పీఠానికి నేను ఎప్పటికీ ఒక సేవకుడిలాగా, కానీ నేను అతిథి కాదు, కానీ కూడా ఆయన అతిథి పరంగానే నన్ను పిలిచారు. సంతోషం. మా ఉద్దేశము, ఆయన ఉద్దేశము, వారి తండ్రి గారి ఉద్దేశం ఒకటే. నారాయణపేటనే కాదు, ఈ భారతదేశం మొత్తం ఆల్రెడీ హిందుత్వంగా ఉంది. మరొక్కసారి అక్కడక్కడ విఘ్నాలు జరుగుతుంటాయి కాబట్టి నిజంగా నారాయణపేటలో మనమున్నాం కాబట్టి ముందు నారాయణపేట ధర్మనగరిగా మారితేనే ఇతర ప్రాంతాలు మొత్తం కూడా మారతాయని చెప్పేది ఒక మంచి శుభ సంకల్పంతో ఆయన ఈ కార్యక్రమాల్ని మొదలుపెట్టి చాలా కార్యక్రమాలు చేసిండు. అసలు లెక్కలేని కార్యక్రమాలు. నాకు తెలిసి ఆయన నారాయణపేట కోసము మొన్న జరిగినప్పుడు శాంతానంద కాదు, ఆయన నారాయణపేట వివేకానందుడు చెప్పి అన్నారు. ఎందుకంటే ఎవరికి కూడా సమాజం పట్ల, దేశం పట్ల ఒక దృక్పథ అనేది ఉండదు. ఎంతసేపు ఒక స్వార్థం అనేది పుడుతుంది. నా కుటుంబము, నా భార్య పిల్లలు అనేటువంటి యొక్క మక్కువ అనేది చాలా ఉంటుంది. కానీ కొంతమంది మాత్రము ఈ సమాజం గురించి మాత్రమే ఆలోచిస్తుంటారు. ఒక చెట్టు మీద పండు పడితే ఒక సామాన్య వ్యక్తి, ఒక భోగి ఏం చేస్తాడంటే దాన్ని ఎలా తినాలి, కడిగి తినాలా, లేకుంటే అలాగే తినేసేయాలనా, లేకుంటే ఇంటికెళ్ళి తినాలనా, దాన్ని ఏ విధంగా ఆస్వాదించాలని చూస్తుంటాడు. కానీ అదే చెట్టు పైన పండు పడిన విధానాన్ని ఒక మహాపురుషుడు, ఒక మహాత్ముడు కనుక చూస్తే ఆ పండు పడినటువంటి చెట్టును గమనిస్తాడు, ఆ చెట్టుకు ఉన్నటువంటి మొదళ్లను చూస్తాడు, ఆ చెట్లు ఉన్నటువంటి వనం గురించి చూస్తాడు. ఆ వనం నిక్షిప్తంగా ఉండాలి, సంరక్షంగా ఉండాలని చెప్పేసి పైన ఆకాశం వైపు చూస్తాడు. ఆ ఆకాశం చల్లగా ఉండాలంటే కింద యజ్ఞ యాగాలు చేయాలని చెప్పేసి ఆ యజ్ఞ యాగాలు చేసే క్రతువులను చేపిస్తాడు. అది మహాత్ముల లక్ష్యం, మహాపురుషుల యొక్క లక్షణం.
కాబట్టి అదేవిధంగా ఈ నారాయణపేట ఒక మంచి హిందుత్వ యొక్క బలంగా, ధర్మనగరిగా కావాలని చెప్పి ఒక శుభ సంకల్పం అదొక్కటి చాలు, మిగతా ఏది అవసరం లేదు. కాకపోతే విఘ్నాలు కలుగుతాయి, ప్రతి పనిలో విఘ్నాలు కలుగుతాయి. ఎలా అంటే కుచ్ రీత్ జగత్ కి ఐసి హై కి హర్ సుబహ కి షామ్ హుయి, కుచ్ రీత్ జగత్ కి ఐసి హై కి హర్ సుబహ కి షామ్ హుయి, तो है कौन तेरा नाम है क्या यहाँ सीता भी बदनाम हुई, तो क्यों लोगों के बातें से भीगे तेरे नैना, कुछ तो कहेंगे लोग, लोगों का काम है कहना. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్తూనే ఉంటారు, మన పని మనం చేస్తూ పోతూనే ఉండాలి. ఎందుకంటే నహి కళ్యాణ కృతకచ్చి దుర్గతిం తాత గచ్చతి, మంచి చేసేవాడికి చెడు జరగదు, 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 ఇది తథ్యం. ఎవరు అవునన్నా అది కాదన్నా. కాబట్టి మన ఉద్దేశం, మన సంకల్పం మంచిదైతే మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ సమాజంలో విచ్ఛిన్న శక్తులు చాలా ఉంటాయి. మన లోపల గొడవలు పెట్టేటువంటి పరిస్థితి చాలా ఉంది, ఇప్పుడు చూస్తున్నాం మొన్నటి వరకు. అయితే స్వామీజీ గారు మధ్యలో మాళవ దేశం యొక్క భోజ మహారాజు గురించి చెప్పిండ్రు. అది సడన్గా నాకు గుర్తొచ్చింది, మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నా. వాస్తవంగా అది చాలా మంచి విషయం. అది భోజ మహారాజు ఆస్థానంలో గురుగారు చెప్పిండ్రు, ముగ్గురు కవులు ఉంటారు, దండి, భవభూతి, మాగుడు. దండి, భవభూతి, మాగుడు. దండి ఏకసంతాగ్రహి. ఎవరైనా ఏదైనా పద్యం చెప్తే ఆయన చటుక్కున పట్టేసుకునేవాడు, నెక్స్ట్ అప్పచెప్పేవాడు. భవభూతి 2 సార్లు వింటే చెప్పేవాడు, అప్పచెప్పేవాడు. మాగుడు 3 సార్లు వింటే అప్పచెప్పేవాడు. ఈ ముగ్గురు కూడా భోజ మహారాజు యొక్క ఆస్థానంలో కవులు. ఏ కవులు? సెలక్షన్ కమిటీ సభ్యులు అన్నమాట. ఎవరైనా కవులు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళ పద్యాల్ని విని వాళ్ళని యొక్క ఆస్థానంలో కవులుగా చేర్చుకునేటువంటి పని వాళ్ళది. కానీ వీళ్ళ యొక్క మేధాశక్తికి ఏం చేస్తుండ్రంటే, ఎవరైనా ఒక పద్యం రాసుకుని వస్తే దండి ఏం చేస్తుండే, నెక్స్ట్ అప్పచెప్తుండే. కావాలంటే భవభూతిని అడుగు అని చెప్తుండే, భవభూతి కూడా చెప్పేవాడు. నీకు ఇంకా డౌట్ ఉంటే కావాలంటే మళ్ళీ ఆ మాగుణ్ణి అడుగు అని చెప్పేవాడు. ఈ ముగ్గురు కూడా చెప్తే ఆయన ఆశ్చర్యపోయి, అసలు నిజంగా నేనే రాసినా, అసలు వీళ్ళేమో అప్పచెప్పేస్తుండ్రు, ఇంతకు ఏంది ఇది అర్థం కాకుండా ఆ యొక్క భోజ మహారాజు ఆస్థానంలో కొత్త కవులు సెలెక్టే కాకుండే అందరినీ రిజెక్ట్ చేసి పడేస్తుండే. అంత మేధా సంపత్తి వీళ్ళది. తో ఏది జరిగినా ఎంత జరిగినా తాను అంతే తలదన్నేవాడు కూడా పుడతాడు. ఆ భగవంతుడు ఎవరినైనా సృష్టిస్తుంటాడు. ఆ యొక్క ఆస్థానంలోకి కవి కాళిదాసు గారు వస్తారు.
ఏమయ్యా మీరు ఇక ఈ ముగ్గురు కవులు కూడా అలా కూర్చుని ఉంటారు. వాళ్ళని చూస్తుంటే వాళ్ళ టీవీ వాళ్ళ యొక్క జోరు చూస్తుంటే వీళ్ళకి భయం వేస్తారు. చాలామంది సెలక్షన్ అసలు వాళ్ళ యొక్క అవతారం చూస్తేనే భయపడిపోతారు, అంతటి ప్రజ్ఞావంతులు అన్నమాట. చెప్పాయా నువ్వేం రాసుకున్నావు, మరి ఏమో రాసుకొచ్చినట్లుండవు, మరి పద్యం చెప్పు అని చెప్తావు. సరే చెప్తా అని చెప్పి కాళిదాస్ గారు రెడీ అవుతారు. ఇది తతంగం అంతా జరుగుతున్న విషయం కాళిదాస్ గారికి ముందే తెలుసు. వీళ్ళు ఎవరిని సెలక్షన్ చేయడం లేదు, అందరినీ రిజెక్ట్ చేస్తుండ్రు, వీళ్ళ పనే ఇదే అని చెప్పి ఆయనకు ముందే ఊహించి ఏదైనా తిరకాసుదే రాయాలని చెప్పేసి ఆయన అనుకుంటాడు. అనుకొని ఆయన పద్యం ప్రారంభిస్తాడు. ఏమని? షడ్జామడ్జ కరాడ్జ వీడ్జ వసుదైచ లాంఛ మడ్గాకరే జడ్జట్ కిడ్గిడ్ ధరాడ్జ జడ్గణ ఖడ్గో విద్యాడ్ భ్రమ విద్యాలుడ్ భ్రమలుట్పట్ పద్రీయ పాదాత్ గడ్ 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 గడ్గహ పాదౌ ట్రేక్పట ట్రక్పట టట్పట రసత్సఖ్యాద సఖ్యోదయ అనగానే ముగ్గురు నోరు తెరుస్తారు. ఏం పద్యం రా నాయన, ఇది ఎట్లా చెప్పాలో అర్థమవుతుంది లేదని చెప్పి అంటాడు. నీవే చెప్పినావా లేకుంటే ఎడన్నా చూసుకొచ్చినావా, మళ్ళీసారి చెప్పు అంటాడు. మళ్ళీ చెప్తాడు. మళ్ళీ షడ్జామడ్జ కరాడ్జ వీడ్జ వసుదైచ లాంఛ మడ్గాకరే జడ్జట్ కిడ్ గిడ్ ధరాజ్జ రేట్ జడ్ గణ ఖడ్గో విద్యాడ్ భ్రమ విద్యాలుడ్ భ్రమలుట్పట్ పటీయ పాదాత్ గడ్ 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 గహ పాదౌ టేక్ పట టట్పట టట్పట రసత్సఖ్యాద సఖ్యోదయ అంటే ముగ్గురు లేచి నమస్కారం చేసి అయ్యా నువ్వు మహాపురుషుడు ఉండవు రామ ఆస్థానంలోకి అని చెప్పి కాళిదాసు మహాకవిని ఆహ్వానిస్తారన్నమాట. సో భారతదేశం లోపల ప్రజ్ఞకు కళకు తక్కలేదు. కాబట్టి మన లోపల కూడా చాలా విచ్ఛిన్న శక్తులు పుట్టుకొస్తున్నాయని ఇంతకుముందు చెప్పిన. కాబట్టి మనం ఆదర్శం అసలు బ్రాహ్మణులు ఈ యొక్క రెండు పాదాలుగా నిలబడి ఈరోజు అదే చెప్తున్నా, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం దైవతానం తన్మంత్రం బ్రహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఈ సృష్టి మొత్తం దేవుని యొక్క ఆధీనంలో ఉంటే దేవుడు మాత్రం మంత్రాధీనంలో ఉంటాడు. ఆ మంత్రం మాత్రం బ్రాహ్మణుని యొక్క నాలుక మీద సరస్వతి బీజమై కూర్చుని ఉంటుంది. కాబట్టి నాకు ఏమి తెలియకున్నా, దేవుడు ఎలా ఉంటాడో తెలియకున్నా బ్రాహ్మణుని పాదాలు మొక్కినా చాలు దైవంతో సమానం, దైవుని యొక్క పాదం మొక్కినట్లు అని చెప్పి అంతటి శక్తి వీళ్ళలో కల్పించిండు. బ్రిటిష్ కాలంలో ఒక కలెక్టర్ ఉంటాడు. అప్పుడు కలెక్టర్ల పవర్ ఎక్కువ, డిస్టిక్ మెజిస్ట్రేట్ వాళ్ళు. ఆ కలెక్టర్ ఎదురుపోతుంటే సామాన్యులు వస్తే పైన తలపాగా కట్టింటారు కదా, ఆ తలపాగా విప్పి సంకలో పెట్టి ఆయన నమస్కారం చేయాలి. ఇది పద్ధతి. కలెక్టర్ని ఏం చేస్తారంటే ఆ తలపాగా తీసి ఒక వ్యక్తి మొక్కి ముందుకు పోతాడు. ముందుకు పోతే కొద్ది దూరంలో మా శాంతాసుంటి బ్రాహ్మణులు కనిపిస్తారు. కనిపిస్తే ఆయన ఏం చేస్తారంటే ఆ గుడ్డ తీసి అక్కడ పడేసి సాష్టాంగ ప్రణామం చేస్తాడు. ఈయనకి ఈగో హర్ట్ అవుతుంది. ఎవరికి? కలెక్టర్కి. పిలిపిస్తారు, ఆయన వాడిని పట్టుకోరా, పిలుచుకోరా, పిలుచుకొని వస్తారు. దగ్గరికి పిలవంగానే, ఏమ్రా నేను డిస్టిక్ కలెక్టర్ని, నాకంటే పెద్ద అధికారులు ఎవరు లేకుంటారు, నన్నేమో సంకల తలపాగా తీసి సంకల పెట్టుకొని నార్మల్గా నమస్కారం చేస్తేవి, ఆయన ఎవరో కనబడితే మొత్తం పొరుగుదండం పెడితివి, ఏంది సంగతి అని అంటే, నిజం చెప్పాలన్నా అబద్ధం చెప్పాలన్నా స్వామి అంటే, నిజమే చెప్పు దాంట్లో ఏముంది అని అంటే, ఆయన ఏం చెప్తాడంటే, నీవు అధికారివి, నాకు కొంత లాభమో లేదా కొంత నష్టమో చేయొచ్చు, ఏదైనా శిక్షించేయొచ్చు, కానీ ఆయనకు ఎందుకు అట్లా సాష్టాంగ నమస్కారం తెలిసినా తెలుసా, నేను ఇక్కడ బతికున్నా నేను సచ్చినా నా ఇహలోకము పరలోకములు బాగుపడాలని చెప్పేసి నా తాత ముత్తాతల యొక్క చరిత్రల్ని కూడా తిరగరాసి ఇక్కడ కైంకర్యాలు చేసి ముక్తిని ప్రసాదం చేసేటువంటి శక్తి బ్రాహ్మణునికి ఉంటుందని చెప్పి ఆ యొక్క మనిషి అంటే ఇంత పవర్ ఉంటుందా అని చెప్పి ఆనాటి కలెక్టర్ కూడా ఆశ్చర్యపోయిండ్రు. సో ఈ విధంగా చాలా ఉన్నాయి ఈ యొక్క మన యొక్క హిందూ ధర్మంలో. కాబట్టి మీ అందరికీ నాకు ఇంకో ఎగ్జాంపుల్గా కనబడ్డది ఈ వినాయక పురాణం. ఇప్పుడు వినాయక పురాణంగా స్వామి, వినాయక పురాణం జరిగింది. మీ పురాణం వింటే చాలు మీరు పవిత్రులైతాయి, మోక్షాసక్తులైతారు అని చెప్పి వినడం జరిగింది. నాకు నిజంగా చూస్తుంటే ఆశ్చర్యం అనిపించింది. అది కరెక్టే, మాకు ఏదో ఒక ప్రకృతి మనకు సిగ్నల్ ఇస్తుంది. అనుకోకుండా మేము ఇక్కడ అందరు కూర్చున్నాం, ఇంతమందిని ఆ స్వామి గారు పురాణం చెప్పి పావనం చేసిండ్రు అనిపిస్తుంది. ఎలాగంటే అనుకోకుండా ఏం జరిగిందో తెలియదు, పొయింట్లకెళ్ళి నీళ్లు మన పాదాల దగ్గర వెళ్ళిపోయింది, పైననేమో గగనసీమ నుంచి వర్షము అక్షంతల్లాగా పడ్డది. మళ్ళీ పురాణంలో ఉన్నటువంటి పవరా కాదా ఇది? అవునా కాదా చెప్పండి? సో ఇలాంటివి మనకు చాలా జరుగుతాయి. కాబట్టి ఏది జరిగినా ఏది చెప్పినా మన యొక్క సంస్కృతి సాంప్రదాయం అంత గొప్పది ఏది కాదు. కాబట్టి మీ అందరితో నేను ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి కార్యక్రమాలకు చేయూతనివ్వాలి. ఇలాంటి వ్యక్తుల కోసము మనం బయటికి అన్ని ఆంక్షలు తెంపుకొని బయటికి రావాలి. ఎందుకంటే హిందూ ధర్మం బతుకుంటే ప్రతి ప్రాణి కూడా సుభిక్షంగా ఉంటుంది, సంరక్షణగా ఉంటుంది, ప్రపంచ శాంతి కపోతం ఎగురుతుంది తప్ప వేరే ఏ మార్గం మనకు లేదు. కాబట్టి హిందూ ధర్మం హిందూ ధర్మం అని ఎన్నో చెప్తున్నారు ఈరోజు చాలామంది. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి మంటపం దగ్గరికి వెళ్ళి మన యొక్క సంస్కృతి సాంప్రదాయం గురించి చెప్తున్నారు.
నేను స్వామి గారితో కూడా ఒకటే విన్నవిస్తున్నా, ఏ విధంగా అయితే శబరిమాత దగ్గర రాముడే వెళ్ళిండో, ఏ విధంగా అయితే అహల్యాని ముక్తించేయడానికి రాముడు అడవులకు వెళ్ళిండో, అదే విధంగా shantanand purohith గారు ఈ ధర్మనగరి అనేటువంటి సంకల్పం కోసం వారు కూడా జనజీవన స్రవంతిలో ఎక్కడ అవసరం పడితే అక్కడ వెళ్ళి తమ యొక్క అస్తిత్వాన్ని అందించేసి, పురుషార్థాన్ని అందించేసి, ఈ యొక్క సంకల్పానికి మరొకసారి ఆజ్యం పోసి నిజంగా ఈ నారాయణపేటని కాదు ఈ రాష్ట్రం భారతదేశాన్ని కూడా ధర్మనగరి కావాలని చెప్పేసి, ఈ ప్రపంచానికి ఈ దేశం మరలా పూర్వ వైభవం రావాలని చెప్పేసి, విశ్వగురుగా నిలవాలని చెప్పేసి, భారతదేశం సనాతన ధర్మపు యొక్క ధర్మం వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చి ఈ యొక్క ఘనంగా సన్మానించినందుకు నేను పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.